వక్ఫ్ సవరణ బిల్లుకు రాజ్యసభ ఆమోదం తెలిపింది. వక్ఫ్ బోర్డు రెండు వేల ఇరవై నాలుగు సవరణ బిల్లుపై నివేదికను జేపీసీ రాజ్యసభలో సమర్పించింది. దీనిపై అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ప్రతిపక్ష సభ్యులు పోడియం దగ్గరికి వెళ్లి నిరసన తెలిపారు. మొత్తానికి తీవ్ర నిరసనల మధ్య రాజ్యసభ చైర్పర్సన్ జగదీప్ ధన్కర్ బిల్లుకు ఆమోదం తెలిపారు. అనంతరం సభను మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా వేశారు. జేపీసీ నివేదికను రాజ్యసభ ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే తప్పుబట్టారు. జేపీసీ నివేదికలో ప్రతిపక్ష సభ్యుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోలేదని తెలిపారు. అభ్యంతరాలను నివేదిక నుంచి తొలగించారని ఆరోపించారు. జేపీసీ నివేదికను తిరిగి వెనక్కి పంపించాలని డిమాండ్ చేశారు. ఏకాభిప్రాయం సాధించాక బిల్లు ఆమోదించాలని కోరారు. వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు. ప్రజాస్వామ్య వ్యతిరేకంగా కేంద్రం పనిచేస్తోందని ధ్వజమెత్తారు. నకిలీ నివేదికను ఎప్పటికీ అంగీకరించబోమని ఖర్గే స్పష్టం చేశారు. ఇక జనవరి ఇరవై తొమ్మిదిన ముసాయిదా నివేదికను సంయుక్త పార్లమెంటరీ కమిటీ ఆమోదించింది. పదిహేను నుంచి పదకొండు మెజార్టీతో ఓటు ముసాయిదా చట్టానికి సంబంధించిన నివేదికను ఆమోదించింది. bjp సభ్యులు సూచించిన పద్నాలుగు సవరణలను కమిటీ ఆమోదించింది. అయితే
You have been here enough. Do you want me to take ultimate action? Take your seat. You are forcing me. You are not only forcing, the consequences are severe. Please, take your time. Persuade him. Someone should persuade him. Persuade him. Namdo. Namdo. I, I get your point. I hereby name, I hereby name, I am about to name both of you. I think good sense should prevail. Listen to leader of the opposition. Thank you, sir. I, I am grateful to the leader of the opposition. Yes.
फिर उसके बाद आप
Okay. I have to inform members, I am grateful to you have been here enough.